మేషరాశి. అమ్మ, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
ఈ మేషరాశి వాళ్ళకి మానసిక స్థైర్యం పెరుగుతుంది, కమ్యూనికేషన్ బాగుంటుంది, నిర్ణయ సామర్థ్యం బాగుంటుంది. సంకల్ప బలంతో అనుకున్న పనులు అనుకున్న సమయంలో చేయడానికి విశేషంగా కృషి చేసి ముందుకు వెళ్ళడానికి చక్కటి ప్రయత్నాలు చేస్తారు. ఆ విషయంలో మిత్రుల యొక్క సహకారం కూడా చక్కగా ఉంటుంది. దగ్గర ప్రయాణాలకు కూడా అవకాశం ఉంది.
వృషభ రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి వృషభ రాశి వారి యొక్క రాశి ఫలితాలు ఈరోజు ఏ విధంగా ఉన్నాయి?
ఈ వృషభ రాశి వాళ్ళకి ఆర్థిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. కుటుంబానికి బంధువుల రాక, అలాగే తల్లి తరపు బంధువులతో చక్కటి వాతావరణం, వారితో కలిపి కొన్ని చర్చలు చేస్తారు. ఆర్థిక సంబంధమైన విషయాలలో తగిన జాగ్రత్తలు, ఖర్చులు కానీ ఆర్థిక విషయాల్లో కానీ తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. పౌరుషంగా మాట్లాడడం వల్ల వ్యక్తులతో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకొని మాట్లాడాలి.
మిథున రాశి. అమ్మ, తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
ఈ మిథున రాశి వాళ్ళకి వ్యక్తిగతంగా ధైర్యం పెరుగుతుంది, నమ్మకం పెరుగుతుంది, ఆర్థిక విషయాలు మొదలైన వాటి మీద ఆలోచనలు పెరుగుతాయి. అలాగే చమత్కారంగా నిర్ణయాలు తీసుకుంటారు, చక్కటి సలహాలు ఇస్తారు. మీ మీద మీకు గౌరవం, గుర్తింపు, ఇతరులకి మీ మీద గుర్తింపు, గౌరవం పెరుగుతాయి. శ్రమతో అనుకున్న పనులు సాధిస్తారు. ఆగిన ఆర్థిక విషయాలు ఆనందాన్ని కలిగిస్తాయి. మాటలతో వ్యక్తులను ఆకట్టుకుంటారు.